ఆర్డిటి కాలనీలో ఉన్నటువంటి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ప్రధాన కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి, ఈ విలేకరుల సమావేశానికి మాదిగ దండోరా పెద్దపప్పూరు మండల అధ్యక్షులు అసల కంబగిరి మాదిగ, అలాగే మండల ఉపాధ్యక్షులు రామకృష్ణ మాదిగ, యూత్ అధ్యక్షుడైనటువంటి మధు మాదిగ, మహిళలు అందరూ కూడా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విలేకరుల సమావేశానికి ముఖ్య అతిథిగా మహాజన సోషలిస్ట్ పార్టీ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి టి ఆదినారాయణ మాదిగ హాజరై విలేకరులతో మాట్లాడుతూ, నిన్నటి రోజున జూమ్ మీటింగ్లో మాదిగల దేవుడైనటువంటి సామాజిక పరివర్తకుడు, అణగారిన కులాల ఆశాజ్యోతి అయినటువంటి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారు జూమ్ మీటింగ్లో ఎంఆర్‌పిఎస్, ఎంఎస్‌పి అనుబంధ సంఘ కార్యకర్తలకు, జాతీయ నాయకులకు, రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, మండల నాయకులకు అందరికీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. జూలై 7వ తారీఖున 31వ తారీఖు, 31వ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆవిర్భావ దినోత్సవం.